సినిమా వేరు, రాజకీయం వేరు. వినోదాన్ని వినోదంగానే చూడాలి. దాన్ని తీసుకొచ్చి పాలిటిక్స్ లో మిక్స్ చేస్తే రచ్చ రచ్చే. తమిళనాడులో జరుగుతోంది అదే. విజయ్ జననాయగన్ సినిమా వివాదం కోర్టు మెట్లెక్కితే దీనికి పోటీగా వస్తోందని ప్రచారం జరుగుతోన్న పరాశక్తి ఫ్యాన్స్ మధ్య మంటలు రేపుతోంది. సెన్సార్ బోర్డు సూచించిన కట్స్ తో ఆ సినిమా రిలీజ్ కూడా పోస్ట్పోన్ అయ్యేలా ఉంది. సినిమాల రిలీజ్ కి ముందే ఫ్యాన్స్ మధ్య ఫైట్ మొదలైంది.
తమిళనాడు పాలిటిక్స్ లో కాక్టైల్ లా మిక్స్ అవుతోంది కోలీవుడ్. సినిమా ఇండస్ట్రీతో తమిళనాడు రాజకీయాల అనుబంధం పాతదే అయినా ప్రస్తుత వివాదాలు మాత్రం అందరికీ కొత్తగానే ఉన్నాయి. స్టార్ హీరో విజయ్ టీవీకే పార్టీ పెట్టడంతో ఆయన చివరి సినిమా జననాయగన్ తమిళనాడు రిలీజ్ కి ముందే పెను సంచలనంగా మారింది. నటుడు నుంచి రాజకీయ నాయకుడిగా మారిన విజయ్ తన పొలిటికల్ కెరీర్ కి మరింత గ్లామర్ అద్దేలా జననాయగన్ సినిమా ప్లాన్ చేసుకున్నారు. ప్రజానాయకుడిగా తనను మరింత ఎలివేట్ చేసేలా ఆ మూవీకి పొలిటికల్ టచ్ ఇచ్చారు. అయితే సెన్సార్ సర్టిఫికెట్ రాకపోవడంతో 9న అనుకున్న జననాయగన్ సినిమా రిలీజ్ వాయిదా పడింది. అయితే వివాదం కోర్టు గుమ్మం ఎక్కింది. సెన్సార్ బోర్డులో ఓ సభ్యుడి అభ్యంతరాలతో విజయ్ సినిమా రివైజింగ్ కమిటీకి వెళ్లింది. దీన్ని సవాల్ చేస్తూ జననాయగన్ టీం హైకోర్టును ఆశ్రయించింది. సెన్సార్ బోర్డు వ్యవహారాన్ని తప్పుపట్టిన హైకోర్టు 9న తుది తీర్పు ఇస్తోంది. హైకోర్టులో ఒకవేళ విజయ్కి అనుకూలంగా తీర్పు వచ్చినా సెన్సార్ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని సినిమా రిలీజ్ కావడానికి కొన్ని రోజుల సమయం పట్టేలా ఉంది. జననాయగన్ సినిమాకి కావాలనే అడ్డంకులు క్రియేట్ చేస్తున్నారని విజయ్ అభిమానులు అనుమానిస్తున్నారు. రాజకీయ కారణాలతోనే అడ్డుకుంటున్నారని టీవీకే నేతలు ఆరోపిస్తున్నారు. మొదట 15ను రిలీజ్ చేయాలనుకున్న పరాశక్తి సినిమా రిలీజ్ ని 10వ తేదీకి ప్రీపోన్ చేయడం కూడా కుట్రే అంటున్నారు దళపతి ఫ్యాన్స్. శివకార్తికేయన్ నటించిన పరాశక్తి సెన్సార్ క్లియరెన్స్ విషయంలో సస్పెన్స్ కొనసాగుతోంది. సెన్సార్ సూచించిన 23 కట్స్ తో ప్రొడక్షన్ సంస్థ విభేదించడంతో పరాశక్తి సినిమా కూడా 10వ తేదీన రిలీజ్ అవుతుందో లేదో అనుమానమే. 1965 నాటి చారిత్రక హిందీ వ్యతిరేక ఉద్యమ నేపథ్యంలో పరాశక్తి తెరకెక్కింది. జననాయగన్ విజయ్ రాజకీయ ప్రస్థానాన్ని ప్రతిబింబించేలా ఉంటే పరాశక్తి సినిమా ద్రవిడ ఉద్యమ మూలాలను టచ్ చేస్తోంది. డిఎంకేకి అనుకూలంగానే సెంటిమెంట్ ని క్యాష్ చేసుకునేందుకు ఈ సినిమా తెరకెక్కిందన్న అనుమానాలు కూడా ఉన్నాయి. విజయ్ సినిమా ప్రభావాన్ని తగ్గించేందుకే పరాశక్తి సినిమా రిలీజ్ ని 5 రోజులు ముందుకు జరిపారు అన్న డౌట్లున్నాయి. చూస్తుంటే సెన్సార్ అడ్డంకుల్ని పూర్తి చేసుకుని 1-2 రోజుల తేడాతోనే జననాయగన్, పరాశక్తి రెండూ రిలీజ్ అయ్యేలా ఉన్నాయి. ఓ పక్క డిఎంకే, టీవీకే కార్యకర్తల మధ్య ఘర్షణ వాతావరణం కొనసాగుతుంటే అటు ఇద్దరు హీరోల ఫ్యాన్స్ కూడా కత్తులు దూస్తున్నారు. పరాశక్తి సినిమా ప్రదర్శనకు సిద్ధమైన థియేటర్లకు విజయ్ ఫ్యాన్స్ వార్నింగ్లు ఇస్తున్నారు. కొన్ని చోట్ల పరాశక్తి సినిమా బ్యానర్లను చించి కింద పడేసి తొక్కడం లాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. దీనిపై శివకార్తికేయన్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కోలీవుడ్ స్క్రీన్ పై ఇప్పుడు ఏ షో చూసినా పొలిటికల్ స్టెప్పులే ఉన్నాయి.